వేసవిలో తప్పక తాగాల్సిన సత్తు మజ్జిగ ఒక గ్లాస్ తాగారంటే డీహైడ్రేషన్, నీరసం దరిచేరవు. వేసవిలో పోషకాలను పంచే అద్భుతమైన పానీయం సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి ఇలా. ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం 9 దాటక ముందే ఉక్కపోతతో జనం ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఈ క్రమంలోనే రోజురోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా శరీరాన్ని డీహైడ్రేషన్కి గురి కాకుండా చూసుకోవటం చాలా అవసరం. ఎందుకంటే డీహైడ్రేషన్కి గురైతే వడదెబ్బ బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే చాలామంది ఎండ, వేడిమి, డీహైడ్రేషన్కి గురి కాకుండా శరీరానికి చలువనిచ్చే ఆహార పదార్థాలు, పానీయాలు ఎక్కువగా తీసుకుంటుంటారు. తాజాగా మీకోసం ఒక సమ్మర్ స్పెషల్ హెల్దీ డ్రింక్ రెసిపీని తీసుకొచ్చాం. మజ్జిగతో కలిపి ప్రిపేర్ చేసుకునే ఈ డ్రింకు వేసవిలో దివ్య ఔషధంలా పనిచేస్తుంది. అదే సత్తు బటర్ మిల్క్. మండుటెండల్లో మధ్యాహ్నం వేళ దీన్ని ఒక గ్లాస్ తాగారంటే చాలు, శరీరానికి చల్లదనంతో పాటు మంచి ఎనర్జీ లభిస్తుంది. ఇది ప్రోటీన్ రిచ్ పానీయం కూడా. దీన్ని పెద్దలే కాదు, పిల్లలు ఎంతో ఇష్టంగా తాగుతారు. పైగా ఈ డ్రింక్ను ఎవరైనా చాలా సింపుల్గా తక్కువ టైంలో రెడీ చేసుకోవచ్చు. మరి ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ తయారీకి కావలసిన పదార్థాలేంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. టిప్స్: ఇక్కడ వేయించిన శనగల పిండినే చిక్ పీస్ ఫ్లోర్, సత్తు పౌడర్గా పిలుస్తారు. ఇది బయట అన్ని సూపర్ మార్కెట్స్లో లభిస్తుంది. మజ్జిగను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ డ్రింక్కి బటర్ మిల్క్ మంచి టేస్ట్నిస్తుంది. తీసుకోవాల్సిన పదార్థాలు: సత్తు పిండి 4 టేబుల్ స్పూన్లు, బటర్ మిల్క్ ఒక గ్లాసు, ఉప్పు రుచికి తగినంత, బ్లాక్ సాల్ట్ 1 టీ స్పూను, జీలకర్ర పొడి అర టీ స్పూను, చాట్ మసాలా 1 టీ స్పూను, సన్నని ఉల్లిపాయ తరుగు కొద్దిగా, పచ్చిమిర్చి 1, కొత్తిమీర తరుగు కొద్దిగా. సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి ఇలా. ఈ సమ్మర్ హెల్దీ డ్రింక్ కోసం ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీరను సన్నగా తరుక్కొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో బటర్ మిల్క్ తీసుకోవాలి. ఆపై అందులో సత్తు పిండిని వేసి రెండు చక్కగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో జీలకర్ర పొడి, చాట్ మసాలా, బ్లాక్ సాల్టు, ఉప్పు వేసుకొని మరోసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి.
అనంతరం ఆ మజ్జిగ మిశ్రమంలో ముందుగా తరిగి పెట్టుకున్న సన్నని ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు వేసి మరోసారి బాగా కలపాలి. ఇక చివరగా కొత్తిమీర తరుగు వేసి కలిపి సర్వ్ చేసుకుంటే చాలు. అంతే, టేస్టీ అండ్ ఎనర్జెటిక్ సత్తు బటర్ మిల్క్ డ్రింక్ మీ ముందు ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు. ఈ డ్రింక్ తయారీకి వాడిన సత్తుపిండిలో ప్రోటీన్, ఫైబర్, కాల్షియం, ఐరన్తో పాటు శరీరానికి కావలసిన మరికొన్ని పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే మజ్జిగలో ప్రోబయోటిక్ కంటెంట్ అధికంగా ఉండటం వల్ల ఇది జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రెండింటి కలయికగా ఏర్పడిన సత్తు బటర్ మిల్క్ పానీయం ముఖ్యంగా బాడీని డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతుంది. శరీరానికి మంచి రక్షణ, శక్తిని అందిస్తుందంటున్నారు నిపుణులు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.